Coil embolization తర్వాత కాయిల్తో వచ్చే నష్టాలేంటి? నమస్తే ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ శ్రీధర్ దేవుని, ఇంటర్వెన్షన్ రేడియాలజిస్ట్ని. మనం రెగ్యులర్గా చూసే సమస్య వారికోసీల్కి చాలామంది ఇప్పుడు తీసుకుంటున్న ఆప్షన్ కాయిల్ ఎంబులేషన్. ఈ కాయిల్ ఎంబులేషన్లో చాలామంది తరచుగా అడిగే కొన్ని డౌట్స్ గురించి నేను ఈరోజు వాళ్ళకు ఉండే అపోహల గురించి నేను ఈరోజు మీకు వివరిస్తాను. ఫస్ట్ థింగ్, కాయిల్ ఎంబులేషన్లో వేసే కాయిల్ ఎప్పటికీ నాతోనే ఉంటుందా అని అడుగుతారు. సో ఈ కాయిల్ మనం ఏదైతే వేస్తామో దాని మెయిన్ పర్పస్ వచ్చేసి బ్లడ్ సర్క్యులేషన్ని కరెక్ట్గా మెయింటైన్ చేయడం. అంటే బీర్జాలకి గుండె నుంచి రక్తం కిందకు వచ్చిన తర్వాత మళ్ళీ పైకి వెళ్లకుండా ఎక్కడైతే జారిపోతుందో అది మన varicocele. సో అలా పై నుంచి కిందకి మళ్ళీ బీర్జాలకి జారకుండా కేవలం పైకి మాత్రమే వెళ్ళడానికి ఈ కాయిల్ అన్నది దోహదపడుతుంది. సో అలాంటి ఈ కాయిల్ కంప్లీట్గా ఇనర్ట్ మెటీరియల్తో తయారై ఉంటుంది. సో ఈ కాయిల్ అన్నది పేషెంట్తో అలానే ఆ రక్తనాళంలో ఎప్పటికీ ఉంటుంది. నెక్స్ట్, ఈ కాయిల్ వల్ల నాకేమైనా అలర్జీస్ ఏమైనా ఉంటాయా అన్నారు. ఈ కాయిల్ అన్నది ఇప్పటికే ప్రపంచంలో కొన్ని కోట్ల మందికి ట్రీట్మెంట్ చేసిన తర్వాత నే సర్టిఫై అయిన తర్వాతనే మనం ఈ మెటీరియల్ని పేషెంట్స్కి వాడుతున్నాం. అండ్ అలర్జీ తాలూకు ఇన్సిడెన్స్ అన్నది లక్షలో ఒకరికి జరిగే అవకాశం ఉంటుంది. సో ఈ లక్ష మందికి కూడా, అంటే ఒక లక్ష మందికి కాయిల్ ఎంబులేషన్తో ట్రీట్మెంట్ చేస్తే ఒక్కరికి మాత్రము ఈ ఎలర్జీ వచ్చే అవకాశం ఉంటుంది. అలా చూస్తే మనకి ఈ కాయిల్ ఎంబులేషన్లో వేసే ఈ కాయిల్ అన్నది చాలా సేఫ్. నెక్స్ట్, ఈ కాయిల్ అటు ఇటు మైగ్రేట్ అవుతుందా, అంటే కిందకి జారిపోవడం కానీ లేదంటే గుండె వైపు కానీ ఊపిరితిత్తుల వైపు కూడా వెళ్ళిపోతుందా అనేసి చాలామంది అడుగుతుంటారు. దీన్ని మనం టెక్నికల్గా కాయిల్ మైగ్రేషన్ అని అంటాం అన్నమాట. అంటే ఈ కాయిల్ మైగ్రేషన్ ఒక కాంప్లికేషన్ కేవలం థియరటికల్గానే పాసిబుల్, కానీ కేస్ వైజ్ చూసుకున్నా అనుకుంటే ఇందాక ఏదైతే మనం లక్ష మందిలో ఒకరికి ఎలర్జీ ఉంటుందో అన్నామో ఇంచుమించు అదే రేషియోలో ఏ లక్ష మందికి ఒకరికి మాత్రమే ఇలా జరిగేదానికి అవకాశం ఉంటుంది. ఎవరికి ఇట్లా జరిగే అవకాశం ఉంటుంది అంటే ముఖ్యంగా బరువు చాలా పెరిగే వాళ్ళకి, బరువు అస్సలు కంట్రోల్లో లేని వాళ్ళకి, చాలా అరుదుగా టెక్నికల్గా ఫెయిల్యూర్లో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇవన్నీ ఎలాంటివి అంటే ఇప్పుడు మనం ఆఫీస్ నుంచి మన ఇంటి నుంచో ఎక్కడికో రోడ్డు మీద వెళ్తుంటాం. అదే రోడ్లో ఎప్పుడో ఒకసారి ఎవరికో ఒకరు యాక్సిడెంట్ అవుతుంది. అలా అని చెప్పేసి ఆ రోడ్డు మీద ట్రావెలింగ్ చేయడమే ఆపం కదా. అలానే ఈ యొక్క రేర్ కాంప్లికేషన్స్ వలన మనం కాయిల్ ఎంబులేషన్ వద్దు అని అనుకునే వాళ్ళకి ఇది కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్. ఎందుకంటే ఈ కాంప్లికేషన్ రేట్స్ అనేవి చాలా తక్కువ. అంటే లక్షలో ఒకరి మందికి జరుగుతుందన్నప్పుడు మిగతా లక్ష మందిలో ఆ తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై మందికి కూడా అది మంచి రిజల్ట్స్ ఇస్తుంది. అలాంటప్పుడు ఈ కాయిల్ గురించి మనం భయపడి కాయిల్ ఎంబులేషన్ చేయించుకోవద్దు అన్న డెసిషన్ అన్నది ఒక రాంగ్ డెసిషన్. Thank you.